ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం సదాశివపేట్ పట్టణ దేవాలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం మహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని కమిటీ గా వెంకన్న బాబు అలియాస్ లడ్డు పూజారి ఎం రాజేశ్వర్ డైరెక్టర్ పి మాణిక్యం డైరెక్టర్ ఎం రామకృష్ణ డైరెక్టర్ కె హరికృష్ణ డైరెక్టర్ ఎం అనిత ఎన్నికైన శుభ సందర్భంగా వీరిని నిర్మల జగ్గారెడ్డి సర్టిఫికెట్లు అందజేస్తూ అభినందిస్తూ సన్మానించి ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది ఈ కార్యక్రమంలో సిడీసీ చైర్మన్ గడిల రెడ్డి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు పట్టణ అధ్యక్షుడు మున్పల్లి సత్యనారాయణ కుమార్ చిరు పులి మామిడి రాజు అరుణ్ కుమార్ సిద్దన్న కందికృష్ణ సిజ్జుభాయ్ లతీఫ్ వాజీద్ నవాజ్ మజీద్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ओम नमः शिवाय नमः शिवाय मच्छादिक पश्चादेजाते मच्छीराम शिवाय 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 शिवाय

మన ఎంగ వారితో పాటు మరి నలుగురు డైరెక్టర్లు మరి అదేవిధంగా మరి మా తల్లి నిర్మల జగ్గరెడ్డి గారి మీరు తప్పకుండా ఈశ్వర్ మందిరం మీ ముంగట సల్పం కానివ్వండి ముంగట ఏదైతే ఖాళీలో ఉందో అక్కడ చెట్టి గానేని మీరు మీ దయ తోడి మా లట్టు గాని లండి గారి ఆజోలించి తప్పకుండా చేసర్ మనిచేసారు మరి ప్రమాణం గాని శ్రీయం రామకృష్ణ రేయ్ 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 తర్వాత సరే తర్వాత శ్రీ కృష్ణ నింపు రేడి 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 రైట్ రైట్ श्री श्री ग्री

ధర్మకట్టగా ధర్మకర్తగా నియమించబడినందున నియమి నియమించబడిన నిర్వహణలు సక్రమంగాను సక్రమంగాను విశ్వాసంగాను విశ్వాసంగాను పాత్రిగాను పాత్రిగాను ఆ శక్తి వంచన లేకుండా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను న్యాయబద్ధంగాను విక్షపాతంగాను దృక్షబద్ధంగాను దురాచన లేకుండా దురాచన లేకుండా దేవస్థానానికి దేవస్థానానికి కాల్పించుకుని అభివృద్ధికి కృషి చేయవచ్చు కృషి చేయవచ్చు మరియు మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ హిందూ దేవాదాయ ధర్మోదాయ చట్టం చట్టము ముప్పై ముప్పై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు దాని నిబంధనలకు దానిని లోబడి లోబడి నిధులను సక్రమంగా సక్రమంగా నిర్వహించగలని దేవునిపై దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను ప్రమాణం చేసి చెప్తున్నాను వెంకన్న బాబు అనే నేను దేవస్థాన ధర్మకర్తగా నాకు తెలిసినటువంటి లేక నా ఆమోదము చేయబడిన ఏ విషయం ధర్మకర్తగా నా విధి నిర్వహణలో అవసరం అవసరం అవసరమైతే తోచితే తప్ప ఏ వ్యక్తికి కానీ ఏ వ్యక్తికి కానీ పరోక్షంగా గాని ప్రత్యక్షంగా గాని ప్రత్యక్షంగా గాని తెలియజేయట గాని తెలియజేయట గాని చెప్పని చేయనని చెనని దేవునిపై దేవునిపై ప్రమాణం చేసి చెప్తుంది ప్రమాణం చేసి చెప్తుంది

ముఖ్య అతిథులు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీమతి నిర్మ నిర్మలా జగ్గారెడ్డి గారికి టీజీఐఏసి చైర్మన్ తెలంగాణ అలాగే సివిసి చైర్మన్ గడిల రామరెడ్డి గారికి పట్టణ అధ్యక్షులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ ముంపలి సత్యనారాయణ గారికి వార్డు కౌన్సిలర్ పిల్లోడి జయమ్మ గారికి అలాగే ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గౌడ్ గారికి ఎంఆర్ఎఫ్ యూనియన్ అధ్యక్షులు కొత్తగొల్ల శేఖర్ గారికి అలాగే ఈరోజు వేదికపై ఉన్న గంగి కృష్ణ గారికి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ఈ యొక్క ఆలయ ధర్మ పాలక మండలిగా ప్రమాణ స్వీకారం చేసిన మా తమ్ముడు వెంకన్న బాబు లడ్డు గారికి అలాగే పూజారి రాజేశ్వర్ గారికి డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన మాణిక్యం గారికి అలాగే మాదాస్ పెంటయ్య గతంలో మన ఈశ్వర మందిరానికి ఎంతో సేవ చేసిన ఆలయ కమిటీ చైర్మన్గా పనిచేసి మన ఈశ్వర మందిరాన్ని ఎంతో అభివృద్ధి చేసిన వారి సుపుత్రుడు మాదాసు రామకృష్ణ గారికి డైరెక్టర్ హరికృష్ణ గారికి సోదరిమణి అనిత గారికి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు వారు ఈ యొక్క గుడి యొక్క సేవ చేసుకునే భాగ్యం ఆ ఈశ్వర మార్కండేయుడు వారి కల్పించినందుకు మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటూ మందిర అభివృద్ధిలో మీరందరూ కూడా పాల్గొని ఈ యొక్క ఈశ్వర మందిరం అంటేనే మనం ఇక్కడనే పుట్టి పెరిగినాం కాబట్టి ఈ యొక్క ఈశ్వరుని ఈశ్వర మార్కండే చరిత్ర చాలా గొప్పది ఆ యొక్క ఈశ్వరుని ఆశీర్వాదంతోనే మనం అందరం కూడా ఈ స్థాయిలో ఉన్నాము ఈ ఐదేళ్ల కాలానికి కూడా మీరు మంచిగా ఈ యొక్క ఈశ్వర్ మార్కండేయ గుడి యొక్క అభివృద్ధి కొనై పాటు పడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ ఇక్కడ ఇది చేసిన మా వార్డు ప్రజలకు అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా అందరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మరి కమిటీ జరిగింది ఆ సభ్యులకు ప్రణాశీకరణ చేయడానికి ఏర్పాటు చేసిన ముందుగా సభాధ్యక్షులు సత్యన గారికి సిడిసి చైర్మన్ రామ్ రెడ్డి గారికి ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి కృష్ణ గారికి మరియు రాజు గారికి శేఖర్ గారికి మరి మిగతా ఉంటేనే ఈ భాగ్యం కలుగుతుంది అందరం దేవుని పూజ చేస్తాం దేవుని కోసం ఇది చేస్తాం కానీ మరి మూడు సంవత్సరాలు మరి శక్తి వంచన లేకుండా ఏ కార్యంలో అయినా కానీ తమంటూ ఉండి మరి ముందు జరిపిస్తున్న మన ప్రెసిడెంట్ వెంకన్న గారికి రాజేశ్వరి గారికి మాణిక్యం గారికి రామకృష్ణ గారికి హరికృష్ణ గారికి అనిత గారికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ చేసుకుంటూ మరి మరి ముందుకు ఈ దేవస్థాన కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ ఏదేమన్నా మా వంతు సహకారం అయితే ఉంటుంది వాళ్ళెంబడి జగ్గారెడ్డి గారు మరి రెండు వేల ఆరులోనే ఎమ్మెల్యే కాగానే గుడిని దృష్టిలో పెట్టుకొని అప్పుడే ఫండ్ ఇవ్వడం జరిగింది మరి ఇప్పుడు కూడా తన వంతు కృషిగా మరి ఈ గుడి కోసం డెవలప్మెంట్ కోసం ఫండ్ కూడా త్వరలోనే తీసుకురావడం జరుగుతుంది ఈ కమిటీ మెంబర్ సభ్యులు ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలోనే మరి ఆ పనులు జరిగే విధంగా మరి కృషి చేస్తున్నారు జగ్గారెడ్డి గారు మరి ఎన్ని అనుకుంటామో మనం ఏదైనా ఒక పని చేయాలన్నా కష్టపడాలి ఒక పైస సంపాదించాలన్నా కష్టపడాలి ఒక పదవి రావాలన్నా దాని వెనుక ఎంతో కృషి ఉంటేనే ఆ పని వస్తుంది మరి పది వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ప్రమాణం చేసిన విధంగానే వ్యక్తులందరూ కూడా నిస్వార్థంగా శక్తివంచ లేకుండా మరి చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్న వాడు సభ్యులు కానివ్వండి పెద్దలు కానివ్వండి భక్తులు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తూ మరి ఈ దేవస్థానాన్ని నడపాలి ముందుకు చేయాలి మంచి డెవలప్మెంట్ చేయాలి ఇంత పెద్ద స్థలం ఉంది శివాలయం అంటే ఎంతో బాగా మరి చేసుకోవాలి ప్రశాంతత కావాలంటే శివాలయం పోతేనే ప్రశాంతత ఉంటుంది ఆ దేవుడు మరి అడిగిన వరాలు కాదనకుండా ఇచ్చే దేవుడు శివుడు మనకి అందరూ కూడా అదృష్టవంతులు సరాశిపేర్లు ఉన్న వాళ్ళే అదృష్టవంతులు ఎందుకంటే ప్రతి గుళ్ళో మంచి కార్యక్రమాలు జరుగుతాయి మీరందరూ కూడా భక్తితో మరి ప్రతిరోజు కూడా మరి దేవుని సన్నిధిలో ఉంటూ మంచి జీవితాన్ని గడుపుతున్నారు కాబట్టి సంఘట్లో చూస్తే ఆడ డిఫరెంట్ మరి ఎంత కిలోమీటర్లు కానీ ఆడ భక్తికి ఈడ చాలా తేను కాబట్టి మన మీ అందరినీ కూడా మనందరినీ కూడా చల్లటి దేవుడు శివుడు మనల్ని ఆశ్రయించి ముందుకు తీసుకెళ్ళాలి మనం అడిగిన కోరికలు మన ఆరోగ్యాలు నాష్టశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాము మరొకస ఈ కమిటీ మెంబర్ ప్రెసిడెంట్ గారికి ಇಂದ್ರ ಸ್ವಸ್ತಿ ಸಂತೋಷ भवति जायमानो जायमानो भवति भवति जायमाना प्रचंद्रमा तिरदे तिरदे दीर्घम दीर्घमायो सर्वकामार्थ सिद्धये पुत्र पौत्र धनम माता आयुष्मंदम करोतु मां चंद्राभा लक्ष्मी

सर सर वन सेकंड राइट इधर उच्च श्रेणी के निर्मला अम्मा मैडम గారికి మరియు సీడిసి చైర్మన్ రామానా గారికి ప్రబన గారికి టౌన్ పర్షిడ్ గారికి చిరంనా గారికి ప్రేమన్న గారికి నాకు అందరూ మాజీ కౌన్సిలర్లు మా పార్టీలు ప్రతి ఒక్కరు సహకరించి నాకు చైర్మన్ చేసారు నేను కూడా వాళ్ళ మాట నిలబెట్టి అయినంత వరకు గుడిని డెవలప్మెంట్ చేస్తా సార్తో మాట్లాడి నా పండు తెచ్చి గుడిని డెవలప్మెంట్ నేను మాట అదేవిధంగా ఎవరైతే సన్మానం చేసారో

ఫైలన స్మైలున రెడీ రైట్ యస్ స్ప్రే మిత్రపుణము వచ్చే మరి ఎక్కాలి వాటి సన్మాంజసరణ చెయ్యండి రవిజీ నమస్కారం తక్త్ర అన్నరు శ్రీ గణచారిస్తున్నాడు అజబె ఇదర్ ఓకే రెడీ छ É... Uh...